నమస్తే. మీ పిల్లలకు ఏదైనా పని చాలా కష్టంగా అనిపిస్తుందా? కొత్త ఆట నేర్చుకోవడం లేదా హోంవర్క్ చేయడం, గుర్తుంచుకోవడం లాగా మీ పిల్లలు చదువులో దృష్టి పెట్టలేకపోతున్నారా? ప్రతిరోజు కొత్త విషయాలు నేర్చుకోవడానికి కష్టపడుతున్నారా? మీ పేరెంట్స్కి ఒక గుడ్ న్యూస్. మన మెదడు ఎప్పుడూ రీవైరింగ్ చేసుకోగలదు. దీన్నే న్యూరోప్లాస్టిసిటీ అంటారు. మీరే మీ పిల్లల బ్రెయిన్ని బలోపేతం చేయవచ్చు. దీనికి కొన్ని టిప్స్ చెప్తాను చూడండి. ఒకటి, బ్రెయిన్ వైరింగ్. చిన్న మార్పులతో మన బ్రెయిన్ని బ్రెయిన్ వైరింగ్ చేయొచ్చు. మీ పిల్లలను ఒక హ్యాండ్తో ఎప్పుడూ బాగా చేస్తూ ఉంటారు, రైట్ హ్యాండ్ కానీ లెఫ్ట్ హ్యాండ్ కానీ. ఇప్పుడు మీ పిల్లల్ని వేరే హ్యాండ్తో బ్రష్ చేయమనండి, వేరే హ్యాండ్తో రాయమని ప్రోత్సహించండి. ఇది వారి మెదడులో కొత్త కొత్త కనెక్షన్లు సృష్టిస్తుంది, సృజనాత్మకతను, క్రియేటివిటీని పెంచుతుంది. అలాగే రెండోది, వ్యాయామంతో ఏకాగ్రత, ఫోకస్ బై ఎక్సర్సైజ్. అలాగే శారీరక చురుకుదనం పెంచినప్పుడు వాళ్ళ ఏకాగ్రత పెరుగుతుంది, వాళ్ళ బ్రెయిన్ ప్రోటీన్ పెరుగుతుంది. సో రెగ్యులర్గా వ్యాయామం చేయడం ద్వారా, ముఖ్యంగా బయట ఆడుకోవడం ఒకటి, ఎక్సర్సైజ్, డిఫరెంట్ డిఫరెంట్ ఎక్సర్సైజులు చేయడం మూలంగా కూడా వారి ఏకాగ్రత పెరుగుతుంది. వాళ్ళకి కొత్త కొత్త స్కిల్స్ నేర్పించడం మూలంగా వాళ్ళకి మ్యూజిక్, శ్లోకాస్, కొత్త కొత్త డ్యాన్స్ స్టెప్స్ ఇవి కూడా చేయించవచ్చు. అలాగే సెన్సరీ యాక్టివిటీస్, అంతర్దృష్టిని పదును పెట్టడం ద్వారా వేరే విధంగా కొంచెం రోజు చేసే పని కొంచెం డిఫరెంట్గా చేయడం మూలంగా కొంచెం కళ్ళు మూసుకుని ఒకసారి నడవండి, వెనక్కి నడవండి, ముందుకు నడవండి, అట్లాగే కొత్త కొత్త పనులు చిన్న చిన్నవి వాళ్ళకి అలవాటు లేనివి చేయించడం మూలంగా కూడా వారి అంతర్దృష్టి సామర్థ్యం చాలా వేగంగా పెరుగుతుంది. ఈ పద్ధతులు, ఈ టెక్నిక్స్ మీ పిల్లల్లో ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ అంటే సమస్యల్ని పరిష్కారం చేసే స్కిల్స్ని, మెమొరీ, అలాగే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని పెంపొందించడానికి పునాది వేస్తాయి. అయితే మీ పిల్లలు ఈ ఫోకస్ అండ్ ఇంట్యూషన్ పవర్ని ఒక పద్ధతి ప్రకారంగా శాస్త్రీయంగా, సైంటిఫిక్గా పెంచాలనుకుంటున్నారా? అయితే మా స్పెషలైజ్డ్ ఫోకస్ అండ్ ఇంట్యూషన్ ప్రోగ్రాంలో జాయిన్ అవ్వండి. ఈ ప్రోగ్రాం ద్వారా మీ పిల్లలు తక్కువ సమయంలోనే ఎక్కువ నేర్చుకోవడం, ఒత్తిడి లేకుండా నిర్ణయాలు తీసుకోవడం, అలాగే డెసిషన్ మేకింగ్ మరియు పూర్తి ఆత్మవిశ్వాసాన్ని సాధిస్తారు. ఈ ప్రోగ్రాం వివరాల కోసం బయోలో ఉన్న లింక్ని క్లిక్ చేసి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అలాగే ఇంకా మంచి పేరెంటింగ్ అండ్ బ్రెయిన్ టిప్స్ కోసం follow and subscribe my channel. Thank you.